ధన్యవాదాలు. నా బ్యాట్ గుర్తుకు రేపు ఓటేయండి. అందరికి మీరు ఎట్లా చెప్తే అట్లా ఇంట్లో ఏదైనా చేస్తా.
మీ పేరేం పేరమ్మా?
రాములమ్మ.
ప్రచారం ఎలా జరుగుతుంది?
మంచిగానే జరుగుతుంది సార్.
ఇవన్నీ వార్డులు తిరిగిరా మీరు?
అన్నీ తిరిగినాం.
ఎట్లా అనిపిస్తుంది మీకు ప్రచారం చేస్తుంటే?
అనిపిస్తుంది.
మెజారిటీ గెలుస్తానే ఆలోచన ఉందా మీకు?
ఉంది.
మీ గ్రామానికి మీరు గెలిస్తే ఏం చేయాలనుకుంటారు?
అన్నీ చేస్తాం సార్. మోరీలు లేవు, ఏం లేవు, ఏది మంచిగా లేదు మా ఊళ్ళో. ఇప్పుడు మంచిగా చేస్తాం అన్నీ. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటాం, అన్నీ చేస్తాం.
స్థానిక ఎలక్షన్లో భాగంగా సరంపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా, స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా నక్కా రాములమ్మ రవి గారి బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి సరంపేట గ్రామ విద్యావంతులందరినీ, మేధావులందరినీ కోరుతా ఉన్నాం. ఈ యొక్క సరంపేట గ్రామంలో ఈరోజు జనరల్ సీట్ అయినప్పటికీ సబ్బండ వర్గాలు, సబ్బండ కులాలందరూ కలిసి ఒక మనసున్న వ్యక్తిని విద్య కన్నా వివేకం గొప్ప అని ఏ విధంగానైతే చెప్తారో, మనసున్న వ్యక్తి ఎంతోమందిని బీఈడి చేసిన వాళ్ళు అందరినీ అందరినీ ఎంచుకున్నాం. అయినప్పటికీ సరంపేట గ్రామంలో ఏ రోజు కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ, స్కూల్స్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ, ఎలాంటి పరిస్థితులు, వాటర్ కానీ, ఎలాంటి పరిస్థితులు పట్టించుకున్న దాఖలాలు లేవు. కానీ మనసున్న వ్యక్తిని ఎంచుకొని మనమందరం విద్యావంతుల గ్రామాన్ని అభివృద్ధి చేసే దశలో ప్రగతి పదంలో నడపడానికి విద్యావంతులు, మేధావులు, సబ్బండ కులాలందరూ ఈరోజు ఒకటై ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం ఏ డిమాండ్ పెట్టినా గ్రామ పంచాయతీలో తీర్మానం చేసి నక్కా రాములమ్మ గారు మనం ఏ డిమాండ్ అయితే నెరవేరుస్తామో, గ్రామం ఏదైతే అభివృద్ధి చేయాలనో అదే సమస్యను గ్రామ సభలో తీర్మానం చేస్తే నక్కా రాములమ్మ గారు అభివృద్ధి కోసం సంకల్పించి సంతకం పెట్టే దిశగా ఆమె మనసున్న వ్యక్తి నక్కా రవి గారు ఈ గ్రామంలో చాలా సంవత్సరాలుగా తిరుగుతూ అందరినీ కలుపుకొని, చిన్న పెద్దల్ని కలుపుకొని, రాజకీయ నాయకుల్ని కలుపుకొని ఈరోజు ఎంతో గొప్పగా అందరి మనసు దోసుకున్న వ్యక్తిగా నక్కా రాములమ్మ రవి గారిని గెలిపించాల్సిందే కోరుతూ మీ అమూల్యమైన ఓటును 11వ తారీఖు 7 గంటల నుంచి 1 గంటల వరకు జరిగే ఎలక్షన్లో బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామాన్ని అభివృద్ధి దిశగా నడపడానికి గ్రామస్తులందరం సంకల్పం తీసుకొని ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసే 5 సంవత్సరాల్లో ఈ యొక్క నక్కా రాములమ్మ రవి గారి నాయకత్వంలో ఈ యొక్క సర్పంచ్ అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత గ్రామాన్ని అభివృద్ధి దశగా నడపడానికి మేము ఈరోజు సంకల్పించినాం. అందుకోసమనే ఈరోజు కూడా మా సంపూర్ణమైన మద్దతు నక్కా రాములమ్మ రవి గారి బ్యాట్ గుర్తుపై ఓటు వేయడానికి మా యొక్క టీం అంతా పనిచేస్తుందని చెప్పి మరొకసారి సరంపేట గ్రామ ప్రజలందరికీ ఇంత గొప్పగా ముమ్మరంగా జరుగుతున్న ప్రచారంలో భాగంగా మహిళలు, విద్యావంతులు గత వారం రోజులుగా నేను వారం రోజుల 24 అవర్స్ పనిచేస్తూ బ్యాటు గుర్తుపై ఓటు వేసే దిశగా 24 అవర్స్ పనిచేస్తున్న అందరికీ మన యొక్క నక్క రాములమ్మ రవి గారి బ్యాటు గుర్తుపై ఓటు వేసే దిశగా వారి తరపున మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సంకల్పాన్ని ఓటు వేసేంత వరకు మన ప్రజలలో ఉండాలని చెప్పి ఆల్రెడీ గెలుపు అనేది ఖాయమైపోయింది. ఈ యొక్క ఓటింగ్ అనేది కంపల్సరీ కాబట్టి ఓటు వేసి బ్యాటు గుర్తుపై ఓటు వేసి మీ అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మా తరపున కూడా బ్యాటు గుర్తు ఓటేయాలని చెప్పి సరంపేట గ్రామ విద్యావంతుల్ని, మేధావుల్ని, మహిళలందరినీ కోరుతూ సెలవు.
పేరు జిల్లాక్ల సైదులు, మాజీ ఉప సర్పంచ్. ఈరోజు ఎల్లుండి జరగబోయే 11 డిసెంబర్ 2025న సరంపేట గ్రామ పంచాయతీ ఎన్నికలకు మా ఊరికి 5,000 అయినటువంటి గర్షగడ్డ ప్రధాన ఊరు, ఎస్సీ కాలనీ, గుట్ట కింద తండ సంపూర్ణ మద్దతు. ఒక చేతికి 5,000 ఎలా సంపూర్ణంగా ఉన్నాయో మా నక్క రాములమ్మ గారికి మద్దతుగా ఊరు మొత్తం ఏకమై మేము ప్రతిరోజు ఇంటింటికి గడప గడప ప్రచారం చేస్తున్నాము. అసలు ఎవరికి లేని నా దగ్గర ఇంత మద్దతు ఎవరికి ఉండదు. ప్రతి కులము మతం అని లేకుండా అన్ని వర్గాలు ఎస్సీ, బీసీ, ఎస్టీ ప్రతి వర్గము అందరము కష్టపడి ఇల్లులు తిరుగుతున్నాము. 100కు 100% ఖచ్చితంగా మిమ్మల్ని తప్ప మీ యొక్క సమర్థమైన నాయకులు తప్ప ఇంకా ఎవరూ లేరని హామీ ఇస్తున్న గ్రామ ప్రజలు. 100కి 100కు 80% మాకే ఉంది, అన్ని ఓట్లు మాకే పడతాయని మా గ్రామ ప్రజలందరూ మాకు హామీ ఇస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా సంపూర్ణ మద్దతు ఇస్తూ అన్ని కులాల ఏకమై ఈరోజు గడప గడప ప్రచారం చేస్తున్నాము.
చివరిగా ఓటర్లకు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
మన ప్రస్తుతం ఉన్న అభ్యర్థులలో సమర్థమైన నాయకులు ఎవరైనా ఉన్నారంటే నక్క రాములమ్మ రవి గారు. వేరే వాళ్ళకి ఎవరికి అవకాశం ఇచ్చినా మోయలేని బరువు ఎత్తి మోయలేని వాళ్ళకి ఇచ్చినా మనము ఫెయిల్ అవుతాము. మంచి ఇంటింటికి గడప ప్రతి మనిషికి దగ్గరగా ఉండే వ్యక్తి నక్క రవి గారు, అందరికీ తెలుసు. మంచి చిన్న పనైనా పెద్ద పనైనా నైట్ అయినా పగలైనా ఒక్క ఫోన్ చేస్తే వస్తాడు. ఎలాంటి సమస్యలైనా పరిష్కరించే గట్సున్న వ్యక్తి, మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, అవగాహన మంచి బిజినెస్ మ్యాను. ఆయన సాదా సైదా మనిషి కాదు. అలా మిస్సెస్ నక్క రాములమ్మ గారు మంచి తెలివైన వ్యక్తి, ప్రతి ఒక్క ఊరు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి. మనం కూడా అందరం ఆలోచించి వారికి ఓటు వేసి 3వ నెంబరు బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా నా మనవి.
రైట్.
వాయిస్ లౌడ్లీగా రైట్.
సరంపేట గ్రామ ప్రజలకు మనవి. సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న నక్క రాములమ్మ రవి అనే వ్యక్తి మన గ్రామంలో సంపూర్ణమైన మద్దతు ఉంది, అన్ని కులాల మద్దతు ఉంది. ఎందుకంటే ఈ గ్రామంలో అన్ని సమస్యల మీద అవగాహన ఉంది. నక్క రాములమ్మ రవి అనే వ్యక్తికి సంపూర్ణమైన అవగాహన ఉంది. ఎలాంటి సమస్య వచ్చినా ముందుండే వ్యక్తి, ఒక సెకండ్లో వచ్చే మనిషి నక్క రాములమ్మ రవి అనే వ్యక్తి. ప్లస్ మన ఊర్లో సమస్యల మీద ప్రధానమైన సమస్యలు ఏమైనా అంటే డ్రైనేజీ, మెయిన్ సీసీ రోడ్లు, ప్లస్ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, బాట సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటికీ సమర్థంగా ఎదుర్కొనే వ్యక్తి, దాని మీద అవగాహన ఉన్న వ్యక్తి నక్క రాములమ్మ రవి అనే వ్యక్తి. అందుకని అన్ని కులాలు దాదాపు ఇల్లు అన్ని సంపన్న వర్గాలు దాదాపు మెజార్టీ 88% దాకా మద్దతు ఉన్నాయి. అందరూ బ్యాటు గుర్తుపై ఓటేసి గెలిపించగలరని నా యొక్క పర్సనల్గా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మెజార్టీ ఎంత అనేది లెక్క, ఎందుకంటే గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది. ఎందుకంటే మెజార్టీ ప్రజలు మద్దతు ఇస్తే ఇంకా ముందుకెళ్ళి ఇంకా కొద్దిగా ఆర్థికంగా ఉన్న వ్యక్తి, ఆర్థికంగా సపోర్టు తీసుకున్న వ్యక్తి, అందరూ కలుపుకోవే వ్యక్తి కాబట్టి నక్క రాములమ్మ రవి వ్యక్తిని బ్యాటు గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని నా మనవి.
గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో.